Hi friends, welcome to Madhu Ongole bulls YouTube channel. మీరు చూస్తున్నటువంటి ఈ గిత్త ఒకటే, ఒకటి సేద్యపు గిత్త, ఒకటి కేటగిరీ దిగవలసిన గిత్త. ఈ గిత్త అడ్రస్ వచ్చేసి అనంతపురం జిల్లా సింగనమల మండలం జుంపల్లి గ్రామం కంచిరెడ్డి ఆదిరెడ్డి గారి న్యూ కేటగిరీ దిగవలసినటువంటి గిత్త అండి. ఈ గిత్తకు పొత్తు లేక మామూలుగా సేద్యపు గిత్తతో పొద్దు అయితే వేస్తున్నారు. ఓన్లీ బేటా బేటాల వరకు. గిత్త మంచి లోడ్ గిత్త అనమాట. లోడ్ గిత్త, హై స్పీడ్ గిత్త, బాగా నడవడిక కానీ చాలా బాగా ఉంది. ఫుల్ మొత్తం పోగంతా ఆ గిత్తకే వేసి తోలుతున్నారు. అన్నగారు చాలా బాగా స్పష్టంగా చెప్పారు, అన్న న్యూ కేటగిరీ దిగవలసినటువంటి గిత్త అన్న, ప్రజెంట్ ప్రజెంట్ ఇప్పుడు అప్కమింగ్ కేటగిరీ దిగవలసిన గిత్త. ఆ గిత్తకు తోడుగాను మన సేద్యపు గిత్త చూడండి ఎంత బాగా వస్తుందో. దానికి తోడు సేద్యపు గిత్తే కానీ ఒంగోలు జాతి గిత్త బాగా, కాకపోతే పోగంతా దీని మీదనే ఉంది. ఇది నడకుంది, అది పరుగుంది. గిత్త మాత్రం బాగా వైనంగా నడుస్తుంది. చూడండి ఎంత బాగుందో గిత్త నడక. ఇదే గిత్త ఇంకొక వీడియో ఉంది, లోడ్ బేట, ఫుల్ లోడ్ బేట. అది ఈ రెండు గిత్తలతోనే వేశారు అన్నగారు. లోడ్ బేట వేయడం కూడా చాలా అద్భుతంగా నడుస్తున్నాయి. మా అద్భుతం ఏంటంటే ఇందులో ఈ కేటగిరీ గిత్త నడకడం నడవడం ఒక ఎత్తు అయితే, సేద్యపు గిత్త దాంతోపాటి నడవడము, పోగేసుకున్నా కానీ దాంతోపాటి నడవడము, దాంతోపాటి పరుగు తీయడము చాలా అద్భుతం అనిపించింది నాకైతే. ఇలాంటి ఆనిముత్యాలన్నీ మన రాయలసీమలోనే జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఒక మనకు రాయలసీమ నుంచి చాలా మంచి మంచి గిత్తలు అయితే గడ్డకు వచ్చినట్టు ఉన్నాయి కాబట్టి అందుకు చెప్తున్నా. ఒక రాయలసీమ అనంతపురం జిల్లాలో ఎన్ ఎన్నో గిత్తలు, మంచి మంచి గిత్తలు పుట్టినాయి. అక్కడ పేరుగాంచినటువంటి గిత్తల్లో ఇది ఒక గిత్త ఉన్నట్టుంది. చూడు ఎంత బాగా నడవడిక ఉందో ఈ గిత్తకు. పరుగు ఉంది, నడక ఉంది, చాలా అద్భుతంగా నడకైతే నడుస్తుంది. ఇలాంటి వీడియోలు మరిన్ని మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంటుంది. మీ మీ గిత్తలు కూడా ఏవైనా ఉంటే కనుక మనకు వాట్సాప్లో వీడియో సెండ్ చేయండి. మన మీరు యూట్యూబ్లో కామెంట్ చేస్తే అన్న మా ఉన్నాయి అప్లోడ్ చేయండి అని ఎవరైనా కామెంట్ చేస్తే కనుక వాళ్ళకి నా నెంబర్ అయితే ఇస్తాను, వాట్సాప్ నెంబరు. ఆ నెంబర్కు వాట్సాప్ చేస్తే మీ వీడియోస్ కూడా మన యూట్యూబ్ ఛానల్లో అయితే అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క వీడియో ఈ వీడియో ఎంతవరకు వెళ్తుందో నాకైతే తెలియదు. చూసిన ప్రతి ఒక్కరూ అన్న మేము పలానా ఊరు నుంచి చూస్తున్నాం అని అయితే కామెంట్ చేయండి. మీది ఏ ఊరు అనేది కామెంట్ చేయండి, ఎందుకంటే నాకు కూడా తెలుస్తుంది, ఓ మన వీడియోలు ఇంకా ఇంత దూరం వెళ్తున్నాయా అనేది ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఆ క్లారిటీ కోసం మిమ్మల్ని కామెంట్ అయితే చేయమంటున్నా. ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేసి లైక్ చేయండి. అలాగే ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ని ఇంకా కొత్తగా సబ్స్క్రైబ్ చేయకుండా కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఈ గిత్తలు ఈ గిత్త పర్ఫ పర్ఫార్మెన్స్ ఎలా ఉందో కనుక ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు. నెక్స్ట్ ఇదే గిత్త ఫుల్ లోడ్ లోడ్ బేటా కూడా మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. చూస్తున్న ప్రతి ఒక్కరూ మన యూట్యూబ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you brothers.